Hi hello అండి, welcome to Haashika vlogs. ఈరోజు రథసప్తమి కదండి. నేను పూజ ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. పాటించవలసిన విధి విధానాల గురించి, పూజ ఏ ఏ సమయాల్లో చేసుకోవాలి దాని గురించి, ఇలా ఇన్ని విషయాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా వివరంగా చెప్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ చేయండి. మాఘమాసంలోని శుక్లపక్షంలోని ఏడవ రోజు సప్తమి తిథిని రథసప్తమిగా జరుపుకుంటారండి. రథసప్తమి నాడు సూర్య భగవానుడు తన రథాన్ని అధిరోహించి మొత్తం ప్రపంచానికి వెలుగులు అందించడం మొదలు పెడతారండి. కనుక దీనిని రథసప్తమి లేదా సూర్య జయంతి అని కూడా అంటారండి. ఈ సంవత్సరం రథసప్తమి ఫిబ్రవరి పదహారవ తేదీన వచ్చింది కదండి. ముందుగా అయితే మనం పూజ చేసుకోవడం కోసం చుక్కుడికాయలతో రథాన్ని తయారు చేసుకోవాలండి. ఏడు చుక్కుడికాయలతో రథాన్ని అయితే తయారు చేస్తున్నానండి. ఏడు చుక్కుడికాయలే ఎందుకు తీసుకోవాలి అన్న విషయం కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్తానండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా కొబ్బరి ఈనులు ఉన్నాయి కదండి, అవి మనం వాడినవి తీసుకోకూడదండి, ఫ్రెష్గా తెచ్చుకోవాలండి. నేనైతే పచ్చివి తీసుకున్నాను, వాటికి కూడా పసుపు రాసుకోవాలి. ఇంకా రథాన్ని అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఏడు చిక్కుడుకాయలతో చేసుకోవాలండి. చాలా ఈజీగా వస్తుందండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళకు కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. రథసప్తమి రోజు సూర్య భగవానుడు తన శక్తివంతమైన కిరణాలతో ప్రపంచవ్యాప్తంగా తన కరుణ కటాక్ష వీక్షణాలు ప్రసరింపచేస్తాడని చాలామంది కూడా అనుకుంటారు కదండి. మన పెద్దవాళ్ళు కూడా చెప్తారు కదండి, మన ఇంట్లో సూర్యుడు దయ ఉంటేనే ఆరోగ్యంగా జీవించగలుగుతామండి. అందుకేనండి సూర్య భగవానుడిని ఆరోగ్య ప్రదాత అని కూడా పిలుస్తారండి. ఇంకా అటువంటి సూర్య జయంతి నాడు అత్యంత భక్తి శ్రద్ధలతో సూర్యుడిని పూజిస్తే గత జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని పెద్దలు చెప్తారు కదండి. మా నాన్నమ్మ గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారండి, సూర్య భగవానుడిని చాలా భక్తి శ్రద్ధలతో పూజించాలి అని చెప్తారండి. రోగాలు బాధల నుండి విముక్తి లభిస్తుందని కూడా చెప్తారండి. తప్పకుండా వీలున్న వాళ్ళు ఈ పూజని ఖచ్చితంగా చేసుకోండి. ఈ సంవత్సరం రథసప్తమి ఫిబ్రవరి పదిహేనవ తేదీ గురువారం ఉదయం పది గంటలకు మొదలై పదహారవ తేదీ ఉదయం ఎనిమిది యాభై నాలుగు నిమిషాలకు ముగిస్తుందండి. సహజంగా దృక్ పంచాంగం ప్రకారం ఉదయం తిథిని ప్రామాణికంగా తీసుకుంటాం కాబట్టి ఫిబ్రవరి పదహారవ తేదీన రథసప్తమిగా జరుపుకున్నారండి. రథసప్తమి నాడు నది స్నానానికి విశేషమైన ప్రాధాన్యత ఉంటుందండి. ఈ రోజున పవిత్ర నదులలో స్నానం చేయడం వల్ల వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందండి. ఆరోగ్యంగా ఉంటారని కూడా చెప్తారండి. ఈ నమ్మకం కారణంగానే రథసప్తమిని ఆరోగ్య సప్తమి అని కూడా అంటారండి.
రథసప్తమి స్థానాన్ని ఫిబ్రవరి పదహారవ తేదీన శుక్రవారం నాడు ఆచరించవలసి ఉంటుందండి. అంటే వీలు లేని వాళ్ళు కాదండి, అంటే నదికి దగ్గరగా ఉన్న వాళ్ళు చేయమని అర్థమండి. చూసారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం తులసి పూజ చేసుకుంటాం కదండి. తులసి పూజ ఎక్కడైతే చేసుకుంటామో ఆ ప్రదేశంలో శుభ్రంగా శుభ్రం చేసుకుని ఇలా ముగ్గు వేసుకోవాలండి. సూర్యునికి సంబంధించిన ముగ్గు వేసుకోవాలండి. ఇంకా ఇలా ఏడు చిక్కుడుకాయలు ఉంటాయి కదండి, చిక్కుడు పాదులు ఉంటాయి కదా, వాటి ఆకులు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం చేసిన నైవేద్యాన్ని అక్కడ సమర్పించాలండి. అంటే ఫోటో ఫ్రేమ్ ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చండి. చాలామంది కూడా ఫోటో ఫ్రేమ్ ఇంట్లో ఉండకూడదు అని అంటున్నారు కదండి. నేనైతే ఫోటో ఫ్రేమ్ తీసుకోలేదండి. సూర్య భగవానుడు ఎదురుగానే నేను ముగ్గు వేసుకుని ఇలా ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించానండి. చూశారు కదా, ధూపం దీపం నైవేద్యం సమర్పించిన తర్వాత దీపం వెలుగుతున్నంతసేపు కూడా ఇలా పూజలో కూర్చోవడం చాలా మంచిదండి. ఈ విధంగా సూర్యుడిని ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయండి. సూర్య భగవానుడిని ప్రసన్నం చేసుకోవడానికి రథసప్తమి సరైన సమయమని ఇంట్లో సూర్య యంత్రాన్ని స్థాపించి పూజలు నిర్వహించుకోవచ్చని కూడా అంటారు కదండి. ఇంకా నేనైతే చాలా ట్రై చేశానండి, నాకు ఎక్కడా కూడా సూర్య యంత్రం దొరకలేదు. కాబట్టి నేను పూజలో పెట్టుకోలేదండి. సూర్య భగవానుడిని ఎదురుగానే నేను పూజ చేసుకున్నానండి. మళ్ళీ సంవత్సరం ఆ సూర్య యంత్రాన్ని ఖచ్చితంగా పెట్టుకుని మళ్ళీ పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం హారతి ఇవ్వడానికి పైకి లేస్తాం కదండి, అప్పుడు సూర్యుడికి అభిముఖంగా నిలబడి అర్ఘ్యం సమర్పించాలండి. బెల్లాన్ని ఎర్రటి పువ్వులని వేసి సూర్యుడికి సమర్పిస్తే, ఆదిత్య హృదయాన్ని పఠిస్తే అన్ని విషయాలలోనూ విజయం లభిస్తుందండి. మరో ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఇలా ఈ రథసప్తమి నాడు ఈ పూజ చేసినట్లయితే జన్మ జన్మాంతరాలలో మనోవాక్కాయలతో తెలిసి తెలియక చేసిన సప్తవిధ పాపాల వల్ల ఏర్పడిన రోగం, శోకం మొదలైనవన్నీ కూడా ఈ రోజున ఆ సూర్య భగవానుడిని పూజించుట వలన నశిస్తాయండి. మన హిందువులు అందరి ఇళ్లల్లో కూడా ఈరోజు చిక్కుడికాయలు, చిక్కుడి ఆకలు, పువ్వులు ఇవన్నీ కూడా సేకరించి ఆ భగవంతుడిని పూజిస్తారు కదండి. ఆ సూర్యనారాయణుని భానుడని, కనిపించే దేవుడని కూడా అంటారండి.
హిందూ సాంప్రదాయ ప్రకారం సూర్య ఆరాధనకి ఎంతో విశిష్టత ఉందండి. మన హిందూ సాంప్రదాయ ప్రకారం సూర్య ఆరాధనకి ఎంతో విశిష్టత ఉందండి. ఆ సూర్య భగవానుడిని భానుడని, కనిపించే దేవుడు అని కూడా అంటారండి. ఈరోజు హిందువుల అందరి ఇళ్లల్లో కూడా సూర్య భగవానుడికి ఎంతో ప్రత్యేకంగా పూజలు చేస్తారండి. మాఘమాస శుక్లపక్షం సప్తమి తిథి నాడు ఈ రథసప్తమి వస్తుందండి. చిక్కుడుకాయలతో రథం ఎందుకు చేస్తారో ఇప్పుడు తెలుసుకుందామండి. సూర్యుడు ఏడు గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తారండి. అది ఈ రోజు నుంచే ప్రారంభం అవుతుందండి. మాఘ సప్తమి నుంచి రానున్న ఆరు మాసాలు కూడా ఉత్తరాయణం పుణ్యకాలంగా చెప్తారండి. సూర్య భగవానుడు ఉదయం వేళల్లో బ్రహ్మ స్వరూపంగాను, మధ్యాహ్నం వేళల్లో మహేశ్వరునిగాను, సాయంకాలం వేళల్లో విష్ణు స్వరూపంగా ఉండి ప్రతి దినమున త్రిమూర్తి రూపంగా ఉంటూ ప్రపంచాన్ని నడిపిస్తూ ఉంటారు కదండి. ఈ మాఘమాసంలో వచ్చే రథసప్తమిని సూర్య సప్తమి, అచలా సప్తమి, మహాసప్తమి, సప్త సప్తి సప్తమి అని అనేక పేర్లతో కూడా పిలుస్తారండి. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఈరోజు ఖగోళ పరంగా కూడా సూర్యుడు తన సంచార గతిని మార్చుకునే రోజు అని అంటారు కదండి. ఈ రోజు నుంచే భూమి సూర్యుడికి దగ్గరవటం ప్రారంభిస్తుందండి. మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి, రథసప్తమి వచ్చేసిందంటే తర్వాత నుంచి ఎండాకాలం కూడా వచ్చేసినట్టే, ఇంకా చలి వేయదు, ఇంకా ఉడుకు వచ్చేస్తుంది అంటారు కదండి. ఇంకా ఆ మాట దీని గురించేనండి. అంటే మనకి సూర్యుడు దగ్గర అవ్వడం వల్ల వేడి కూడా మనకు పుడుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకి ఉన్నంతలో పూజ ఎంతో బాగా చేసుకోవచ్చండి. చూసారు కదా, మా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.